ఇక్కడ చూసినట్లయితే వీధిని పడ్డ వాలంటీర్ యథేచ్ఛగా వాడేస్తున్న వైసీపీ సర్కార్ అంటూ కూడా మనం చూస్తున్నాం. ఒకవైపు వాలంటీర్ని ఎన్నికలకు విధులకు వాడొద్దు, వాళ్ళని ఉపయోగించొద్దు అని కూడా అటు హైకోర్టు ఆల్రెడీ స్పష్టం చేసింది, ఇటు ఎన్నికల కమిషన్ కూడా స్పష్టం చేసింది. కేవలం నామమాత్రపు విధులే వాళ్ళకి ఇవ్వాలి, అటు వాలంటీర్లకు కానీ ఇటు సచివాలయ సిబ్బందికి కానీ అని చెప్పేసి. కానీ డే వన్ నుంచి కూడా వాలంటీర్లు పూర్తి స్థాయిలో తమ కార్యకర్తలాగా వాడుకుంటూ వస్తుంది వైసీపీ అనేది అందరికీ తెలిసిందే. ఎన్నో ఎగ్జాంపుల్స్ చూస్తూ వచ్చాం. అటు టీడీపీ దగ్గర నుంచి ఇటు పవన్ కళ్యాణ్ వరకు ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ వస్తున్నారు. బట్ ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో అంతకంటే ఎక్కువగా ఈరోజు అంతే ఫోర్స్గా వాలంటీర్లు వైసీపీ సర్కార్ వాడుకునే ప్రయత్నం చేస్తుంది. చాలా చోట్ల ఆధారాలతో సహా ఏదో ఒక రూపంలో వాళ్ళు దొరికిపోతూ ఉన్నారు ప్రతిరోజు. వీధిని పడ్డ వాలంటీర్ ఎన్నికల సమయంలో వాళ్ళ గౌరవ వేతనాల సంగతి పక్కన పెడితే వాళ్ళని రోడ్డును పడేసే ప్రయత్నం జరుగుతోంది ఎన్నికల సమయంలో అనే వార్తను కూడా హైలైట్ చేస్తున్నారు. యథేచ్ఛగా వాడేస్తున్న వాలంటీర్లను వాడేస్తున్న వైసీపీ సర్కార్ అనే వార్తను కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే జగన్కు ఓటేయాలంటూ కూడా ప్రచారం, ఇంటింటా కరపత్రాల పంపిణీ, అది రోజు డైలీ షెడ్యూల్ లాగా నడుస్తూ వస్తుంది. అటు సోషల్ మీడియాలో కూడా ప్రచారం, జగన్ వస్తేనే పథకాలు ఉంటాయంటూ కూడా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. బాబు వస్తే ఆ పథకాలు ఆగిపోతాయంటూ దుష్ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుని అధికార పార్టీకి ఎలా ప్రచారం చేస్తారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతూ ఉన్నాయి. గెలుపుపై నమ్మకం లేకే అడ్డదారులు, మరోవైపు చెలరేగుతున్న సైబర్ దొంగలు, లబ్ధిదారుల ఖాతాల్లోని డబ్బు మాయం అంటూ కూడా మనం చూస్తున్నాం. ఒకవైపు వాలంటీర్ల ఖాతాలో డబ్బులు వేసి మీరు ప్రచారం చేయండి అంటూ కూడా హడావుడి చేస్తుంటే, మరోవైపు సైబర్ దొంగలు కూడా చెలరేగిపోతున్నారు, ఖాతాల్లో పడ్డ డబ్బును మాయం చేస్తున్నారు అంటూ కూడా వార్తనిచ్చున్నారు. సో ఎలా వాలంటీర్ను వాడుకునే ప్రయత్నం చేస్తుంది వైసీపీ సర్కార్, వీధిని పడ్డ వాలంటీర్ అనే వార్తతోని హైలైట్ చేస్తున్నారు. అదే సమయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు కొనసాగుతాయి, ఆయనకు ఓటేస్తేనే, లేకుంటే చంద్రబాబు నాయుడు వస్తే ఈ పథకాలన్నీ కూడా ఆగిపోతాయంటూ ఒక భయకపితులు చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది ఓటర్లను. ఈ వార్తను ప్రధానంగా హైలైట్ అయితే చేసింది ఆంధ్రజ్యోతి.